నగరంలో నిషేధిత గంజాయి, హ్యాష్ ఆయిల్ను అక్రమంగా ఏపీ నుండి ఢిల్లీ తరలిస్తున్న ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి 46 లక్షల విలువైన 70 కిలోల గంజాయి, 4 లీటర్ల హ్యాష్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు. గంజాయి అమ్మే 120 మందిని గుర్తించామని, అందులో 66 మందిని ఇప్పటికే అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 206 కేసుల గంజాయి సీజ్ చేశామని పోలీసులు తెలిపారు.
Including vehicle value. అయితే ఇది చాలా ప్రమాదకరమైన కనాబిస్తోనే, అంటే గంజాయి తోనే దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఇది చాలా ప్రమాదకరమైన డ్రగ్. దీని యొక్క విలువ 5 లక్షల రూపాయలు ఉంటుంది ఒక కిలోకి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఈ 2 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 5 కేసులు గంజాయి కేసులు పట్టుకోవడం జరిగింది. 5 కేసుల్లో 3 కార్లు పట్టుకొని 217 కిలోల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఖమ్మం, ఈ కేసు హైదరాబాదు, సంగారెడ్డి ఈ ప్రాంతంలో ఈ కేసెస్ అన్ని కూడా దొరకడం జరిగింది. దాంతోపాటు ఒక మోటార్ సైకిల్, 3 కార్లు కూడా పట్టుకోవడం జరిగింది. కాకపోతే వీళ్ళు గంజాయి అమ్మేది మాత్రం ఢిల్లీ, ఇతర ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించిన వాళ్లకు చేరువేయడానికి అని చెప్పి ఇంకో దఫాలో దాన్ని తీసుకొచ్చి నార్త్ ఇండియన్ స్టేట్స్ లో ఉన్న కో అక్యూజ్ కు అమ్ముదామనే ప్లాన్ వీళ్ళకు ఉంది. దాదాపుగా రెగ్యులర్ సేల్స్ మొత్తం ఆగినాయి. కానీ అక్కడక్కడ ఉన్న రెమ్నెంట్ డిపాజిట్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రస్ట్రేషన్ సేల్స్ లో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఇది 31st వరకు అక్కడ సేల్స్ ఆగాలని మా లక్ష్యం. ఈ ముఖ్యంగా STF ఏ టీం దీన్ని పట్టుకోవడం జరిగింది. This is a very appreciable work. దీని యొక్క మొత్తం వాల్యూ 46.